ఈ శీతాకాలంలో ఆకుకూరలన్నీ పచ్చగా నిగనిగలాడుతూ చాలా అందంగా కనిపిస్తాయి. ఫ్రెష్గా కొత్తిమీర కనిపించింది, వెంటనే తీసేసుకున్నాను. పెద్ద కట్ట తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసుకొని ఆరపెట్టేసుకున్నాను. ఆరపెట్టుకొని అది ఆరే లోపున పాన్ వేడి చేసుకొని అందులో ఒక వన్ స్పూన్ దాకా ఆయిల్ వేడి చేసుకున్నాక మెంతులు వేసుకున్న హాఫ్ టీ స్పూను, అవి బాగా ఇలా ఎర్రగా వేగిపోవాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఒకటిన్నర స్పూన్ దాకా ధనియాలు వేసేసుకోవాలి. అలాగే ఒకటిన్నర స్పూన్ దాకా మినపప్పు, అలాగే ఒకటిన్నర స్పూన్ దాకా పచ్చిశనగపప్పు వేసేసుకోండి. పచ్చిశనగపప్పు వేసుకొని వీటిని సిమ్లో వీటన్నిటిని కలుపుకుంటా మంచి వాసన వచ్చేదాకా ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు తీసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి తీసుకోవాలి. ఎండుమిర్చి వచ్చి నేను ఇరవై దాకా తీసుకున్నాను. వాటిని ఇలా తుంపుకొని వేసేసుకొని సిమ్లో పెట్టుకుని బాగా మంచి కలర్ వచ్చేదాకా వేయించండి. ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా వేగిన తర్వాత చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని మిక్సీ చేసుకుందాము. ఈలోపు ఇదే పాన్లోకి ఇంకొక స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని కడిగి ఆరపెట్టుకున్న కొత్తిమీరని కట్ చేసి వేసుకోండి. ఇది నాకు పెద్దది కప్ అంతా వచ్చేసింది అనమాట. అది వేసేసుకొని సిమ్లోని ఈ కొత్తిమీరని కూడా వేయించుకోండి. మరీ వేగిపోక్కర్లా, చూడండి ఈ విధంగా వేగితే చాలు. దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న మసాలా దినుసులన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఉప్పు వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా బరకగా పట్టుకోండి, మెత్తగా పట్టుకుంటే బాగోదు. ఇలా బరకగా ఉంటే మనం తినేటప్పుడు పంటి కింద పడి రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసేసుకొని నీళ్ళు పోయకోకుండా నిదానంగా ఇలా రుబ్బి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపు కోసం రెండు స్పూన్లు ఆయిల్ వేడి చేసుకొని ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఇంగువ, పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకున్నాను. వేసుకొని వేయించుకున్నాను. ఇవి వేగిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న పచ్చడిలోకి వేసేసుకోండి. పచ్చడిలోకి వేసుకొని కలిపేసుకోండి. మీకు ఇది దాదాపుగా పది రోజుల పైనే నిల్వ ఉంటుంది. వాటర్ అదేమీ యాడ్ చేయలేదు కాబట్టి పది రోజుల దాకా నిల్వ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.